సర్వ కృపానిధియగు యేసు నామములో అందరికి శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలను తెలుసుకుందాం. మరి శిష్యుడైనటువంటి తోమా గురించి మరి రత్నమణి అనే ఒక ఉత్తమ ఉపాధ్యాయుని చెప్పినటువంటి చక్కని సందేశాలను మరి ఆ తలంపులతో నా తలంపులు కూడా కలుపుకుని నేను అందరితో పంచుకుందాం. ఎంతో ఆసక్తికరమైన సందేశాలు ఉన్నాయి కాబట్టి అది శిష్యుల గురించి చాలా అద్భుతంగా చెప్పారు ఆ మేడం గారు. నేను అది సేకరించటం మరి దేవుని కృప మీతో పంచుకుంటానండి. ఏ పరిస్థితుల్లో అయినా కర్తవ్యం గుర్తుంటే జరగాల్సిన పనులు అవే జరుగుతాయి. అయితే ఒక్క క్షణం సహనము కొండంత ప్రమాదాన్ని దూరం చేస్తే ఒక్క క్షణం అసహనము మొత్తం జీవితాన్ని నాశనం చేస్తుంది. కెరటము నాకు ఆదర్శం, లేచిపడుతున్నందుకు కాదు, లేచినా పడి లేస్తున్నందుకు అని చెప్పుకున్నారు కదా. ఎవరికోసమో దేనికోసం ఎదురు చూడకూడదు. మీరు చేయగలిగింది మనం చేస్తూనే ఉండాలి. దేవుని ప్రేమించే వారికి ఎన్నో ఆశీర్వాదాలు దాగున్నాయండి. దేవుడు వారిని ప్రేమించేస్తాడు, వారిని కాపాడుతాడు, సంభాషిస్తాడు, తండ్రిగా గద్దిస్తాడు, శ్రమలో తప్పిస్తాడు, మరి కనపరుచుకుంటాడు, మరి నివాసం చేస్తాడు, మరి మన బాధ్యత అప్పు టేకప్ చేస్తాడు, 1000 తరముల వరకు కరుణిస్తాడు, కృప చూపిస్తాడు, నమ్మదగిన దేవుడిగా ఉంటాడు, ఆస్తికర్తలుగా చేస్తాడు, ఆయన మాట గైకుంటారు, ఆయన యందు ఉల్లసిస్తారు. మేలు కలుగుటే సమస్తము సమకూడి జరుగుతుంది. వారు బలముతో ఉదయించి సూర్యుని వలె ఉంటారు, జీవ కిరీటం పొందుతారు. ఇదే సామెతల గ్రంథం నుంచి కొన్ని సామెతలు ఉన్నాయి. మరి ఈ లోకంలో అనేకులు వారికి ఉన్న ధనము, అందము, హోదాను బట్టి ఘనత పొందుతూ ఉంటారు, కానీ అది స్థిరం కాదు. నిజమైన ఘనత, గౌరవాన్ని పొందాలంటే, మన దేవుని యందు ఘనత పొందాలంటే మనం కొన్ని లక్షణాలు కలిగి ఉండాలి. జ్ఞానమై ఉన్న యేసును ప్రేమించాలి మరియు ఆయనను జాగ్రత్తగా వెతకాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, కృపను అనుసరించాలి, పరిశీలించి నిజాన్ని కనుక తెలుసుకోవాలి, మంచి బుద్ధి కలిగి తప్పులను క్షమించాలి, యజమాని మన్నించాలి, కలహానికి దూరంగా ఉండాలి, వినయం గల మనసు కలిగి ఉండాలి, జ్ఞానాన్ని ప్రేమించి హత్తుకోవాలి, గద్దింపును లక్ష్య పెట్టాలి, నీతి కలిగి జీవించాలి, నీతి మార్గంలో విజయం సాధించాలి. స్త్రీలు మృదువైన స్వభావం కలిగి ఉండాలి, జ్ఞానంతో కుటుంబాన్ని కట్టుకునే వారిగా ఉండాలి. మరి కర్తవ్యాలు మనం ఎప్పుడు కూడా మరి ఏమాత్రము దూరం చేసుకోకూడదు. ప్రభు చిత్తంలో మనము మరి దేవుని ప్రేమిస్తూ మరి ముందుకు సాగిపోదాం. మరి ఈ దినాన్న తోమా గురించి నేను క్లుప్తంగా ఈ సందేశాలు చెప్పుకుంటూ మరి తోమా గురించి చెప్పుకోవాలని ఆశపడుతున్నానండి. ఈ లోకంలో 12 మంది శిష్యులతో ఒకరైనటువంటి తోమా గారు ఉన్నారు. తోమా పేరు అందరికీ సుపరిచితమే. మరి మరి అనుమాన మనిషిగా మనం గుర్తిస్తాం కదా. ఆ తల్లిదండ్రులు ఎవరు, ఏ పరిస్థితుల్లో వెంబడించాడో అవన్నీ అంత వివరంగా లేకపోయినప్పటికీ కొన్ని సందర్భాల్లో ఆయన యొక్క పరిచయం మనకు తెలుస్తూ జ్ఞాపకం చేసుకుందాం. అయితే తోమా గురించిన పేరు శిష్యులతో పాటుగా మత్తయి 10:2-4 వరకు, మార్కు 3:16-17, లూకా 6:12-13లో ఆ పేరులతో పాటు తోమా పేరు కూడా మనకు ఉండటం జరుగుతుంది. యోహాను 11:16లో అందుకు దుదుమా అనబడిన తోమా అంటే తనకి రెండో పేరు దుదుమా. దుదుమా అంటే కవల బ్రదర్స్ అని ఇద్దరు ఉన్నారన్నమాట. అందుకని ఇది దుదుమా అని సెపరేట్గా ఆ పేరు మన తోమాకు పెట్టారు. మొదటి తోమా, మరి తోమా హిబ్రీ భాషలో వాడబడిందట. దుదుమా ఏమో న్యూ టెస్టిమెంట్లో గ్రీకు పదం అట. దుదుమా ఎందుకు పిలువబడిందంటే ట్విన్స్లో ఒకరు కదా. మరి వృత్తి అంటే వాళ్ళందరూ కూడా చేపలు పట్టేవాళ్ళు కదా, బెస్త వాళ్ళుగా ఉండేవాళ్ళు, వలలతో పనిచేసేవారు. మరి యోహాను 21 చేపలు పట్టుకు పోదామని దాని తర్వాత పేతురు చెప్పినప్పుడు వాళ్ళందరితో పాటు తోమా కూడా ఉన్నాడు. 4 సందర్భాల్లో తోమా పేరు ఉంది. యోహాను సువార్తికుడు తోమా గురించి రాశాడు. మిగిలిన సువార్తల్లో చాలా క్లుప్తంగానే రాయబడింది అతని గురించి. 1:11లో ఒక సందర్భంలో బేతనియలో ఒక కుటుంబం, 4 సందర్భాల్లో మన తోమా అనుభవాలు చూద్దాం. మొదటిదిగా బేతనియ కుటుంబంతో మరియా, మార్త, లాజరు నివాసించినప్పుడు లాజరు రోగి అయినప్పుడు కబురు చేస్తారు కదా, నువ్వు ప్రేమించే లాజరు రోగిగా ఉన్నాడు. అక్కడ దూరంగా వీళ్ళందరూ క్రీస్తుతో కలిసి ఉంటారు. కబురు చేసినప్పుడు మరణించి సమాధి తర్వాత 4 రోజులు గడిచిన తర్వాత శిష్యులతో చెప్పిన మాటలు తోమా అంటాడు కదా. మరి అంతకు ముందు ఒక సందర్భం జరుగుతుంది రెండో వచనంలో ఏంటంటే, ఆయన్ని చంపాలని, క్రీస్తుని రాళ్ళతో కొట్టాలని ఆ బాధలో ఉంటారు. అందుకని అది ఆలోచించుకొని తన యొద్దకు మనం వెళుదాం రండి, మరి అనగా మనం క్రీస్తు మీరు కూడా రండి, మీరు అక్కడికి వెళదామని అన్నప్పుడు మనం కూడా ఆయనతో మరణించుటకు మనం వెళదాం రండి అన్నాడు. అది రెండు అర్థాలుగా ఉంది. వ్యంగ్యంగా అన్నాడా, నిజంగా ప్రేమతో అన్నాడు, అది మనం ఆలోచించుకుందాం. మరి త్వరగా స్పందించేటువంటి పేతురు అసలు మాట్లాడలా, అనుకునే గుండె మీద ఉన్నటువంటి యోహాను అసలు మాట్లాడలా, తోమాయే ఈ మాటలు అడిగాడు. రెండు భావాలు ఉన్నాయి. క్రీస్తుని చంపాలని అప్పటికే రాళ్ళ చేతపట్టి రెడీగా ఉన్నారు కదా. యోహాను 10:31లో శత్రువులు యోచించినప్పుడు మనుషుడివై ఉండి దేవుని కుమారుడని చెప్పుకుంటున్నాడని, దేవదూషణ చేస్తున్నాడని, తనకి ఎన్నో నేరాలు చేస్తూ చంపాలని ఎంతగానో కుట్ర పన్నుతూ ఉన్న యూదులు ఉన్నారు. అయితే ఈ అనుభవంలో మరి యూదులు మరి మరణించుట ఆ సమయంలో మరణించడానికి మనం కూడా ఆయనతో పాటు మరణిద్దాం, అయితే ఏమైంది అన్నట్టు ధైర్యపరిచాడు అందరినీ. ఆ భావం వ్యక్తం చేశాడు. శ్రమలైనా మరణమైనా ఎదుర్కొందాం అన్నాడు. ఆ తోమకి మంచి మనసుంది. అది రెండో భావం మనం తీసుకుందాం. ఆ భావంతో ప్రేమతో పలుక రెండు భాగాలు ఉన్నాయి, మనం నేర్చుకోగలము. ప్రేమను గురించి నేర్చుకోవాలి. మనం కూడా లోకంలో క్రీస్తుని అంగీకరించాక సమాజంలో వెళ్ళవలసి వస్తే మనం క్రీస్తు కొరకు మరణం పొందుటకు కూడా ధైర్యంగా ఎదుర్కోవడానికి కూడా ఈ మరి తోమ మనం నేర్పిస్తున్నాడు. అప్పగించిన ప్రభుతో కష్టమో నష్టమో ఆయనతోటే మనం భరించాలని నేర్చుకోవాలి. రెండో సందర్భంలో తోమా గురించి మరి యోహాను 14:5, 2:4లో తోమా క్రీస్తు అడిగాడు, మనం ఎక్కడికి వెళ్తున్నాము అని అడుగుతాడు. ఆ సందర్భం ఏంటంటే మరి 14:1లో అంటాడు కదా, నా తండ్రి మీరు దుఃఖపడద్దు, విరవనీయద్దు మీ హృదయాలు, నా తండ్రి ఇంటి నివాసాలు ఉన్నాయి, మీకు స్థలము సిద్ధ వెళుతున్నాను, నేను వెళ్ళు మార్గం మరి మీకు తెలియదు అని చెప్పినప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాము అని ప్రశ్నిస్తాడు పాపం. అయితే యేసు తండ్రి వద్ద మరి యేసు మాటల్లో తండ్రి వద్దకు వెళ్ళటం అది గ్రహించిన సంగతులు చెప్తున్నా అని చెప్తూ తోమా అర్థం చేసుకోవడం కొంత మందకొడిగానే ఉన్నాడు. కొంచెం అపార్థంగానే తొందరపడి ఆలస్యంగానే తెలుసుకోవడానికి ఆశపడుతూనే అడిగాడు. క్రీస్తు వివరంగా చెప్పాడు. యేసుతో ఉన్నను తోమా సరిగ్గా అర్థం చేసుకోలేకపోయాడని మనం కూడా ప్రభుతో ఉండి ఇన్ని సంగతులు ఇన్ని ప్రసంగాలు వింటూ కూడా కొన్నిసార్లు చాలా డౌట్స్ వస్తాయి, అర్థం చేసుకోలేని వాళ్ళకి కనిపిస్తాం. లోతుగా గ్రహించేవారుగా మనం ఉండటానికి ఇష్టపడాలి. పదే పదే మరి లేఖనాలు తరిచి చూసినప్పుడు మనకు నిజంగానే అన్ని బోధపడితే పరిశుద్ధాత్ముడు మనకి అర్థమయ్యేటట్టుగా నేర్పిస్తాడు కూడా. రోజు క్రైస్తవులుగా ఉన్నట్టుగానే మనం ఉంటాం, కానీ మనలో లోతైన విశ్వాసం లేదు, లోతైన నమ్మకం లేదు, లోతైన జ్ఞానం లేదు. అది గ్రహించుకుని జ్ఞానం పొందడానికి ఇష్టపడదాం. ఆ యెహోవా యందు భయభక్తులు జ్ఞానముకు మూలం గనుక ఆయన యందు భయభక్తులుంటూ ఆయన ప్రార్థన ద్వారా వాక్యం ద్వారా ఉన్నప్పుడు మనకి లోతైన అనుభవాలు అర్థం కాగలవు. యోహాను 14:6 నేనే మార్గము సత్యము జీవము, నా ద్వారానే తప్ప ఎవరును తండ్రి వద్దకు రాడు అని చెప్తాడు. ఆ ప్రభు చెప్పిన మాటలండి అమూల్యమైన నిధి. ఎందుకంటే ఈ మాటలు తరతరాలకి స్థిరంగా నిలబడిపోయేటువంటి మాటలు అవి, అమూల్యమైన విలువ గలవి. ఆయన క్రీస్తు మరి తరతరాలకు సమాధానంగా ప్రయోజనకరంగా ఉండటానికే ఆ వాక్యాలన్నీ రాశాడు. నేను మార్గం మాత్రమే కానీ గమ్యము దేవుడే. ఆయన నివాసం పరలోకంలో ఉంది, గమ్యము ఆయన దగ్గరే ఉంది. నేను చెప్పి మార్గం మాత్రం చూపించగలను అన్నట్టుగా చెప్పారు. నేను చెప్పిన మాటలు మరి బోధించేవి స్పష్టంగా గ్రహించాలని కోరుకున్నాడు. చాలా ప్రశాంతంగా ప్రతి వ్యక్తి తప్పక తెలుసుకోవాల్సిన సత్యాలన్నీ చెప్పారు. తర్వాత పిలుపు మరొకసారి ప్రశ్నించాడు. క్రీస్తు ఒకంత కోపంతో ప్రదర్శించారు. క్రీస్తు సర్వ మానవాళికి పరలోకం చేరు మార్గాన్ని చూపించడం జరుగుతుంది. ఈ రకంగా క్రీస్తు వినుట వల్ల విశ్వాసం కలుగుతుంది. ఆయన మాట వల్ల, క్రీస్తుని గురించిన మాట వల్ల కలుగుతుంది. పరలోకం నుండి వచ్చిన క్రీస్తు ఆ మాటలు బోధించారు. మూడో సందర్భంలో మరి తోమా ఏ అనుభవం ఏముందంటే యోహాను 20:19 క్రీస్తు మరణించి తిరిగి లేచిన తర్వాత మరి యూదులకు భయపడి మధ్య నిలిచి వాళ్ళందరికీ సమాధానం కలుగ్గాక అన్నారు. అప్పుడు యోహాను 20:24 యేసు వచ్చినప్పుడు దుదుమా అనబడిన తోమా వారిలో లేకపోయాను. శిష్యులు 10 మంది ఉన్నారు. ఎందుకంటే ఇస్కరియోతు లేడు, తోమా లేడు, మిగిలిన 12లో 10 కదా ఉంది. ఆ ఒక్కరైనా మరి అప్పుడు మీకు సమాధానం కలుగాక అప్పుడులాగానే ఇప్పుడు కూడా చెప్పారు. తర్వాత ఇస్కరియోతు యూదా లేడు, మరి తోమా లేడు కాబట్టి అప్పుడు వీళ్ళందరూ శిష్యులకి ఆయన ఏం చేశారు, మరి గాయాలన్నీ చూపించి ఆయన స్పష్టంగా వాళ్ళతో మాట్లాడు, మేము చూసాము ప్రభుది అని చెప్పి వారు వాళ్ళ ఈ తోమాతో చెప్తారు. నేను ఆయన యోహాను 20:25 నేను ఆయన చేతులు మేకులు చూసి నా వేలు చేతుల్లో పడితే గానీ నేను నమ్మలేనని చెప్తాడనమాట. అప్పుడు తోమా ఆ చెప్పిన మాటలు దేవునికి అన్నీ తెలుసు కదా, ఏమన్నారో ఎవరేమన్నారో ఏ అనుభవంతో ఉన్నారు. ఆ మాటలను బట్టి తోమా అనుమానము తోమా అని అన్నారు. అపోస్తలుల జీవితాలలో ఒకనొక దినాన క్రీస్తు నేలపై నడిచి చూసినప్పుడు అందరూ ప్రశ్నించిన అనుభవాలు ఉన్నాయి, కానీ ఈయనకే ఎందుకు అనుమానం వచ్చింది? చాలా మంది ప్రశ్నించారు. మరి వీళ్ళు ఎలా ప్రశ్నించారో మళ్ళీ జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి 14:25లో శిష్యులు భయంతో కేకలేస్తే నేనే భయపడవద్దు అన్నారు. అలా చెప్పినప్పుడు భయపడకూడదు కదా, ప్రభా నీవేనా అనకుండా అయితే ప్రభా నీవే అయితే అంటే ఇంకా అనుమానమే, నేను కూడా నీతో పాటు రావాలనుకుంటున్నా అంటే సెలవేమో అని చెప్పి ప్రూవ్ చేస్తాడు. నువ్వు కాదని పేతురు తయారు ఆ క్షణంలో ఆ సందేహం నిరూపించుటకు నువ్వు నడిచి రా అని చెప్పాడు. ఆ సందర్భంలో పేతురును అనుమాన పేతురు అనలేదు, దుడుకు పేతురు అన్నారు కానీ అనుమాన పేతురు అని అనలేదు. యోహాను 1:45లో బాప్తిసమిచ్చి యోహాను సందేశం విని పిలుపు నతానియేలుకు చెప్పాక మెస్సయాని కనుగొన్నామని చెప్పిన తర్వాత పిలుపు ఏమంటాడు? యోహాను 1:45లో మరి ధర్మశాస్త్రమున మోషేయు ధర్మశాస్త్రం రాయబడిన యోసేపు కుమారుడైన నజరేతైన యేసు ఈయనే మెస్సియా అని చెప్పినప్పుడు నతనయేలు జవాబుగా సందేహం వెలిపిస్తాడు. ఏంటి ఇద్దరు నజరేతులు ఏదన్నా మంచి రాగలదా అని ప్రశ్నించేస్తాడు. అప్పుడు సందేహం వచ్చినప్పుడు అప్పుడు వచ్చి చూడు అని నతనయేలు చెప్తాడు. అదే ప్రశ్నించడం నతనయేలు కూడా చేశాడు అట్లాగా. మరి మనం కొన్నిసార్లు మనం కూడా ఎన్నోసార్లు మరి అనుమానాస్పదంగానే ఉంటాం. తోమా చేతి వేళ్ళలో వేలు పెట్టాక మరి తోమా మరి అనుమానం తీర్చడానికి క్రీస్తు మరొకసారి తోమా ఉన్నప్పుడే వస్తాడనమాట. అది తాకి చూసినప్పుడు తోమా నమ్ముతా అని చెప్పి కూడా అన్న మాటలు జ్ఞాపకం చేసుకుని రా తోమా నా వేళలో వేలు పెట్టి చూడు అని చెప్పి అడుగుతాడు కూడా. తోమాకు ఆశ కలుగుట కారణం ఏంటంటే శిష్యులు మరియు క్రీస్తు ఆ టైంలో ఇదిగో పక్కన చూడండి, నా చేతులు చూడండి, గాయాలు చూడండి అని చెప్పి అన్ని చూపిస్తాడు కదా ఫస్ట్ టైము. అది చూపినప్పుడు ఓహో వాళ్ళు చూపించాడు కాబట్టి నేను ఇంకా నమ్మాలంటే ఇంకా వేలు పెట్టి చూడాలని అప్పుడు బ్యాక్గ్రౌండ్ తనకి ఆలోచనకి దారితీసింది అన్నమాట. తలుపులు మూసినప్పుడు చేతులు చాచి పక్క భాగం చూపించారు కాబట్టి మసీయా రుజువు చేశారు కాబట్టి వాళ్ళు సంతోషించారని నమ్మి శిష్యులు చెప్పారు. అప్పుడు వేలు పెట్టాలని ఆలోచన అప్పుడు కలిగింది. మరి గాయాలు చూపించారు. ఆ విషయం శిష్యులు నమ్మారు. నమ్మాలంటే గాయాలతో వేలు పెట్టాలనుకుని ఈ తోమా కూడా అనుకున్నాడు కదా. అయితే అప్పుడు తోమా కనపరుచుకోవాలని క్రీస్తు 8 రోజుల తర్వాత వస్తాడు. యోహాను 20:26 తోమా శిష్యుల్లో ఉన్నాడు. మొదటిసారి చెప్పిన రీతిగా మీకు సమాధానం కలుగాక అని చెప్పారు. తర్వాత వేలు పెట్టి చూస్తేనే నమ్మాలన్నావు కదా, ఇదిగో నా చెయ్యి వేలు పెట్టి చూడు, ఆ తాకి చూడు అని చెప్పి క్రీస్తు గాయాలు చూపించినప్పుడు ఆ చేయి చాచి గాయాలను పక్కలో ఉంచి చూడు అని చెప్పి ఒక చక్కటి మాట అంటారండి. అవిశ్వాసివి కాక విశ్వాసమై ఉండము. తోమాకే కాదు, మనకు కూడా తరతరాలకు కూడా ఈ మాట చాలా అవసరమైన మాట. మరి ఆ విశ్వాసమే కాక విశ్వాసమై ఉండాలి. సత్యంను గ్రహించి విశ్వాసంగా ఉండాలనే సందేశం మనం కూడా గ్రహించవలసిన అవసరం ఉంది. పేతురు సమస్తము వదిలి నిన్ను వెంబడించామని క్రీస్తు చెప్తప్పుడు అది కూడా మనకే సందేశం. నేడు సేవకుల్లో ఈ ప్రశ్న ఉంటుంది, ఎంత వదిలిపెట్టి వచ్చాము, ఎన్ని కష్టాలు పడుతున్నాము అని ఒకసారి విసుగ్గానే ఉంటారు కదా. అటువంటప్పుడు దేవుడు మంచి జవాబులు ఇచ్చాడు, మనకు కూడా వర్తిస్తుంది. పేతురు మాటలు ఎన్నోసార్లు మరి క్షమించాలి, ఎన్నిసార్లు క్షమించాలి అని కూడా ప్రశ్నిస్తాడు. చాలా ప్రశ్నలు ఉంటాయి పేతురికి. అనేక తరాలకు జవాబులుగా ప్రభు చక్కటి అమూల్యమైనటువంటి జవాబులు ఇస్తూ అది మనకు అది ధ్యేయంగా కావాలి. ప్రతి తరం వారికి అనుమానం వచ్చే అవకాశాలు ఉన్నప్పుడు క్రీస్తు మాటలు మనము నీటి మరి ఎంతో అమూల్యమైన పెద్దది కాబట్టి మనం ధ్యానించుకుంటూ ఉండాలి. మరి మన దగ్గర మరి రుజువు చేయగలుగుతున్నారు లేని ఆయన లేని సమయంలో తరతరాలుగా కూడా మరి తోమాతో కన్వర్సేషను మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. నిజంగా గాయాలు చూపుగా తోమా నిజంగా వేలుపెట్టి ఉంటాడా అని అనుమానం రావచ్చు. కానీ నేను ఇలా అడగటం తప్పేమో అనుకుని వెంటనే 20:28 యోహాన్లో నా ప్రభువా నా దేవా, ఎంత చక్కటి మాట అండి. నేను తప్పుగా అడిగానా అని గిల్టీగా అన్నాడు. నేను చేసింది తప్పు పశ్చాత్తాపంతో పలికాడు. ఎంతో వినయంతో నా ప్రభువా నా దేవా అన్నాడు. మనం కూడా అలాగే ప్రభు విషయంలో అపార్థం చేసుకుంటే అలా పశ్చాత్తాపడాలి. ప్రతి తరం వారికి వర్తిస్తుంది. అతని సందేహాన్ని నివృత్తి చేసి మంచి విషయాలు నేర్పుటకు తిరిగి మరి వచ్చి రుజువు చేస్తాడు. తోమా అనుమానం మనకి పాట నేర్పిస్తుంది కదా. రెండో పేతురు 2:10 భక్తులను మనం ఎప్పుడు కూడా విమర్శించకూడదు. కొందరు మహాత్ములను దూషిస్తారు. తర్వాత ఎంతో గొప్ప మరి సాక్షి సమూహాన్ని వారి యొక్క జీవితాన్ని మనం ధ్యేయంగా తీసుకుని వారిని ఎప్పుడు కూడా దూషించే కానీ విమర్శించడం కానీ చేయకూడదని నేర్చుకోవాలి. మరి క్రీస్తు రక్షింపబడిన మనము భక్తుల జీవితాలు మనకు ఆదర్శం కావాలి. దుడుకు పేతురు అని మనం అనుమానంలో త్వరపడి విమర్శించకూడదు. తర్వాత శిష్యులు సువార్తను చాటించారు, హతసాక్షులు అయ్యారు. ఒక నాడు అందరు శిష్యులు విశ్వసించారు. ఆయన మన ప్రభు, మనం కూడా మన ప్రభు మన క్రీస్తే అని అనుమానపడకుండా ఆయన్ను రక్షకుడుగా అంగీకరిస్తూ ఆయన సేవిస్తూ సాక్షులుగా ఉండటానికి, శిష్యులను అనుకరించడానికి మనం నేర్చుకోవాలి. శిష్యులు ఎలా మరణించారో కూడా తెలుసుకోవడం చాలా అవసరం. నాలుగో సందర్భంలో మరి తోమాతోటి 21:2-3 అందరూ జాగ్రత్తగా తిరిగి మళ్ళీ తిరిగి వల్ల పట్టుకుని రెడీగా ఉంటారు. అప్పుడు ప్రభు వచ్చి అప్పుడు సమస్తం వారు సమస్తం విడిచిపెట్టి వచ్చారనుకున్నప్పుడు మరి వెంటనే పాత పనులు ఉపక్రమించటం దేవునికి క్రీస్తుకు చాలా బాధ కలిగింది. వాళ్ళలో తోమా కూడా ఉన్నాడు. మనం క్రీస్తే మా రాజు, మా ప్రభువు రక్షకుడు నమ్మినా సరే మనం కూడా కొన్నిసార్లు మన తోటు నడిపించిన వాళ్ళు నిరుత్సాహపరిచినా, లేకపోతే అనుకూలమైన పరిస్థితి లేకపోయినా, శ్రమలు ఎక్కువైపోయినా ఒక్కోసారి మనం దేవుణ్ణి మొదటి ప్రేమతో మనం ప్రేమించలేక దూరం అయిపోతే ప్రభుని విడిచిపెట్టకూడదండి. లోకబంధాలకు అశాశ్వతం కనుక బోధకంతో ఉండటం మనకు అవసరం. ఆఖరి వరకు రాజీ పడకుండా మరి లోకంతో ఆ దేవుణ్ణే వెంబడించాలి. దేవుడు అప్పగించిన, మనం ఈ విషయంలో ఏం నేర్చుకోవాలంటే, దేవుడు అప్పగించిన పని మరణం వరకు భయపడక మరి ప్రాణం పెట్టినటువంటి క్రీస్తుకి మరి లాజర్ దగ్గర టైంలో నేను కూడా మీతో వస్తాను ప్రభు అన్నట్టుగా తోమా మనం కూడా ప్రభు కొరకు నిలబడటానికి కష్టాల్లో ఉండాలి. క్రీస్తే మార్గము గమ్యము తండ్రి కాబట్టి మన మధ్యవర్తికి ఎవ్వరు ఉండరు. ఆయన వైపే చూస్తూ మార్గంలో క్రీస్తు చేయి పట్టుకుని నడిచిపోదాం. ప్రతి తరానికి జవాబుగా మరి మరి చక్కటి మరి మాటలు చెప్పారు. తప్పైతే మనం పశ్చాత్తాపడి నా దేవా నా ప్రభు అన్నారు అలా అందాం. మన జీవితాల్లో లోకాశలు నెరవేర్చిన వారిగా కాక నష్టాలు వచ్చినా సరే పాత జీవితానికి తిరిగి వెళ్లకుండా మనం ప్రభు వైపు చూస్తూ వెళ్ళాలి. తోమా ముగింపులో తోమా గురించి గల్లే ప్రాంతంలో జాదరిగా ఉండేవాడు, నిష్కల్మషంగా క్రీస్తును ప్రేమించాడు. తోమా ధైర్యం గలవాడు. 1:11-16 యోహాన్లో మరి తెగింపుతో ప్రభును ప్రేమించడం చూస్తాం. యోహాను 20:25లో తోమా మరి వేలు పెట్టి చూడాలన్నప్పుడు ఆరాధించాడు. చూసి చూసిన వారికన్నా చూడక నమ్మిన వారు ధన్యులన్న మాట ఎంతో గొప్పది. మరి చూడకుండానే మనం నమ్ముతున్నాం. ఇప్పుడు మరి ప్రభుని విశ్వసిస్తున్నాం. ఆయన మనమే మనం యోగ్యులంగా మనం ప్రభు మనం గుర్తిస్తాడు కదా. 20లో మరి క్రీస్తు పిలిచిన శిష్యుడు తోమా పరిచర్య చేసి పేతురు తర్వాత మంచి పరిచర్య చేసిన పేరు పొందాడు. పరిచర్య తూర్పు ప్రాంతాలు అధికంగా వృద్ధి చెందింది. దేవాలయాల్లో నిర్మించాడు. 1900 మరి ఒక సంవత్సరంలో బాబిలోన్లో దేవాలయం నిర్మించాడట ఒక కాలంలో. తర్వాత హిందూ దేశం చేరాడు. మంచి నేలను పడిన విత్తనం వలె తను చేసిన పనంతా సఫలమైంది. సిరియన్ క్రిస్టియన్ మరి క్రిస్టియానిటీలో చారిత్రకమైన పుస్తకాలు రాయబడ్డాయి. నెపోలియన్ దేవాలయంలో క్రీస్తు శకం 49లో తోమా పరిచర్య గురించి ఎంతో ఘనంగా రాయబడింది. క్రీస్తు శకం 52లో మలబారు తీరం వచ్చాడు. అక్కడ ఎక్కువ సేవ చేశాడండి. ఎన్నో దేవాలయాలు కట్టబడ్డాయి. తర్వాత క్రీస్తు శకం 156లో రచయితలు ఎన్నో తోమా కథలు చెప్పుకున్నారు. ఒక రాజట భవనం నిర్మించాలని అంటే ఈ కట్టడం చాలా బాగా నిర్మిస్తాడు అని మరి ఈ యెరూషలేంలో ఉన్నాడు అని చెప్పి ఈయన పరిచయం చేస్తారట ఆ రాజుకి. అప్పుడు ఆ రాజు అక్కడ తనకొచ్చే డబ్బంతా పేదలకు పంచేవాడంట. అది తనకు చాలా కోపం వచ్చిందంట రాజుకి, చెరసాల పాలు చేశాడట. తర్వాత మంచి చెరగొట్టబడిన యూదులంతా మలబార్ ప్రాంతంలో ఉండేవాళ్ళట. 72 క్రీస్తు శకంలో కొచ్చిన్లో స్థిరపడ్డారట అందరూ. అప్పుడు తోమాపై పరిశోధనలు జరిగిందంట. ఇంగ్లీష్లో ఆయన గురించి చాలా రాశారట. క్రీస్తు శకం 52లో ఇండియాలో 7 దేవాలయాలు నిర్మించారట. చివరికి మైలాపూర్లో మద్రాస్ తీర ప్రాంతంలో హతసాక్షి అయ్యాడు అతను. ఆయన కత్తితో ఈటితో పొడవబట్టం, మరి ఆ తర్వాత ఆయన పాక్కుంటూ ఆ కొండ దగ్గర సిలువను పట్టుకుని పడి ఉండటం చూశారట. తర్వాత ఆయన చనిపోయి ఉంటే తర్వాత తన అస్థికలు కూడా తీసి పెద్ద దేవాలయం కూడా కట్టబడుతుంది. అది కూడా పుణ్యక్షేత్రంగా మద్రాస్ మైలాపూర్లో ఇప్పటికీ అనేకులు ఆయన ఈ ఈ దినాల్లో ఆయన యొక్క పుట్టుక దినాన్ని, చనిపోయిన దినాన్ని కూడా ఎంతగానో మన ఈ మధ్య మనవాళ్ళు కూడా అది ఘనపరచడం నేర్చుకున్నారు. ఈ విధంగా ఆయన నిజంగా భారతదేశం 12 మందిలో ఈ తోమా అనుమానంతో ఉండి కూడా స్థిరపడినటువంటి విశ్వాసిగా మన మధ్య మన ప్రాంతం వచ్చినటువంటి గొప్ప ధన్యత, మనం సంతోషపడేటువంటి అతిశయించేటువంటి గొప్ప భక్తుడు తోమా. మనం ఈయన తలంపులు తలంచుకుంటూ ఆయన నేర్పినటువంటి విషయాలు మనం నేర్చుకుంటూ ప్రభు సేవలో మనం ముందుకు సాగిపోదాం. ఆయన కృపలో తేలియాడదాం. మరి నిత్యత్వం వరకు ఆయన తలంపులతోనే వెనుకకు నో టర్నింగ్ బ్యాక్ అనే రీతిగా ప్రభు వైపు సాగిపోదాం. అట్టి కృప మనందరికీ ప్రభు అనుగ్రహించుగాక. ఆమేన్.